శింగనమల నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు అనంతపురంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, శింగనమల నియోజకవర్గానికి ఇప్పటికే సమన్వయకర్తను ప్రకటించారు. ఆ సమన్వయకర్త వీరాంజనేయులు వద్దు అని ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నట్లు ఇక్కడికి వచ్చిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు మనతో చెప్తున్న పరిస్థితి. కానీ ఎందుకు ఇంత అసమ్మతి వచ్చింది? కేవలం 100 మందితో మాత్రమే ఈరోజు మీటింగ్ పెట్టుకుందామని చిన్న ఫంక్షన్ హాల్, చిన్న అది కూడా తెలిసిన ఒక వ్యక్తి ద్వారా ఉన్న ఫంక్షన్ హాల్లో కూడా పెట్టుకున్నాం. 100 మంది వస్తారనుకుంటే అనూహ్యంగా సోషల్ మీడియాలో తెలియడం వల్ల కొన్ని వందల మంది కూడా ఇక్కడ వచ్చారని నాయకులు చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, చాలా మంది ఎక్కడ చూసినా కూడా గుంపులు గుంపులు మాట్లాడుకుంటూనే ఉన్నారు. శింగనమల నియోజకవర్గం మార్చకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉందని కూడా చూస్తున్నాం. ఎలాగ ఇక్కడ మనం చూస్తున్నాం, లోపల కూడా ఎంతో మంది కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, మండలాల్లో వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ కూడా తరలి వచ్చారు. ఇంకా ఏమేం ఈ మీటింగ్లో మాట్లాడబోతున్నారు అనేది కూడా మన ap39tv ద్వారా తెలుసుకోబోతున్నాం. సార్, మీ పేరు?
నా పేరు శ్రీనాథ్ రెడ్డి, గార్లదిన్నె మండలం, జమ్ములదిన్నె గ్రామం. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణము YSRCP కార్యకర్తలు మనోభావాలు తెలుసుకోకుండా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే భర్త వాళ్ళ విధానాల పోకడ వల్ల వైఎస్ఆర్ పార్టీలో కార్యకర్తలు, మండల నాయకులు, ఓటర్లు మనోభావాలు ఈ 5 ఏళ్ల కాలంలో ఏ ఒక్కరోజు పరిగణించలేదనేది కార్యకర్తల మనోభావన. అది ఒక్కరి వేదన కాదు. వైఎస్ఆర్ కోసం, వైఎస్ఆర్ కుటుంబం కోసం పోరాడిన ప్రతి ఓటరు, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త 5 సంవత్సరాలు ఏ పని మీద పోయినా ప్రతి గ్రామంలోనూ 2 గ్రూపులు, ప్రతి మండలంలోనూ ప్రతి 2 గ్రూపులు వాళ్ళకు తగాదాలు పెట్టి దాన్ని కొనసాగించి వాళ్ళ పబ్బం గడుపుకొని 5 ఏళ్ళు మాత్రమే వాళ్ళు చెప్పిన విధానాల ప్రకారమే నడిపినారు తప్ప జగన్మోహన్ రెడ్డికి అనుగుణంగా కానీ వైఎస్ఆర్ పార్టీకి అనుగుణంగా కానీ ఏ కార్యకర్తని గుర్తించలేదు, ఏ కార్యకర్తను పనిచేయలేదు. అదే గతంలో ఓడిపోయినప్పుడు 9 సంవత్సరాలు ఏ కార్యకర్తలు వాళ్ళ వెంబడి ఉన్నారో ఈరోజు అధికారం వచ్చినాక వాళ్ళ ముఖాలు ఈ 5 ఏళ్ళు ఏ ప్రోగ్రాంలో కానీ ఎక్కడ కానీ కనిపించిన దాఖలాలు ఎవరినో ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి చెప్పమనండి, సాంశివాడిని చెప్పమనండి, ఎవరినైనా చెప్పమనండి. నేను ఒక 70 పేర్లు చెప్తా గార్డెన్ మండలం నుంచి. ఈ 5 ఏళ్ల కాలంలో ఏ ఒక్కరు వాళ్ళ వెనకాల ఉన్నారో చెప్పమనండి. 9 ఏళ్ళు తిరిగిన వాళ్ళు వాళ్ళు, డబ్బు పెట్టిన వాళ్ళు వాళ్ళు. ఊర్లలో ఒక వర్గాన్ని పోషించాలంటే ఏం ఆషామాషి సమస్య కాదు. ఎలక్షన్ రోజు ఒక్కరోజు ఎలక్షన్ నడిపినంత మాత్రాన రాజకీయం కాదు అది. ఊర్లో గ్రామాల్లో పార్టీని, పార్టీ కార్యకర్తల్ని కాపాడిన రోజే పార్టీ మనుగడ ఉంటుంది. పార్టీ చెప్పిన క్యాండిడేట్ అధికారంలోకి రాగలుగుతాడు. అధికారంలోకి వచ్చిన ఈ ఎమ్మెల్యే గెలిస్తే కానీ రేపు అధికారంలో ఉండలేము మేము. కాబట్టి ఈ 9 ఏళ్ళు మేము ఏమనుభవించినామో ప్రతిపక్షంలో, ఈ 5 ఏళ్ళు కూడా పార్టీ కార్యకర్తలు అదే మనోవేదన, అదే బాధ, అదే సింపతి, నష్ట కష్టాలు పడి 9 ఏళ్ళు చేస్తే ఈ రోజు తిరిగి 5 ఏళ్ళు అదే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు నిలబెట్టిన క్యాండిడేట్ ఈ రోజు నిర్ణయిస్తే దానివల్ల వచ్చే భవిష్యత్తులో గవర్నమెంట్ వచ్చినా ఈ ఎమ్మెల్యే గెలవలేకపోయినా ఇదే కార్యకర్తలు ఇదే అభిమానులు మళ్ళా ఐదేళ్ళు నష్టపోయే విధానం ఉన్నది. కాబట్టే గ్రహించి క్యాండిడేట్ని మార్చాలని పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ ఈ ఒక క్రోడీకరించి ఒకసాటికి చేరి వీళ్ళ విధానాలు ఒకరికొకరు పంచుకొని కార్యకర్తల మనోభావాల్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్ని మారకపోతే భవిష్యత్తులో ఎప్పుడైనా పార్టీకి శింగనమల నియోజకవర్గం కోల్పోవాల్సి వస్తుంది.
శింగనమల నియోజకవర్గ రాజకీయాలు హాట్ హాట్ గా మారుతున్నాయి. ఈరోజు శింగనమల వ్యాప్తంగా ఉన్న వివిధ మండలాల వ్యాప్తంగా ఉన్న నాయకులు అనంతపురంలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడున్న సమన్వయకర్తగా ఎవరైతే వీరాంజనేయులు నియమించారో ఆయన నియామకం వద్దు అని జగన్మోహన్ రెడ్డి గారికి గట్టిగా చెప్పడానికే ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నామని చాలా మంది చెప్తున్నారు. ప్రస్తుతం మనతో నార్పల మండలానికి చెందిన నాయకుడు మిద్దె కుల్లాయప్ప గారు మనతో ఉన్నారు. కుల్లాయప్ప గారు, ఏంటి మీటింగ్ విశేషాలు ఏంటి?
సార్ నమస్తే. ఈ మీటింగ్ విశేషాలు ఈరోజు మేము మనందరికి కూడా తెలిసినటివే, కొత్తవేం కాదు. మొన్న ఒక్క నెల నుంచి క్యాండిడేట్ని ఇక్కడ శింగనమల నియోజకవర్గానికి సమన్వయకర్తను ప్రకటించినప్పటి నుంచి ప్రతి ఒక్క నాయకుల్లోనూ కార్యకర్తలోను అందరిలోనూ కూడా భిన్నాభిప్రాయాలు ఏర్పడడం జరిగింది. కాబట్టి ఈ భిన్నాభిప్రాయాలు, ఈ వ్యతిరేకత అధిష్టానం దృష్టికి తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున శింగనమల నియోజకవర్గం వ్యాప్తంగా కార్యకర్తల, అభిమానులు, నాయకులందరూ కూడా కలిసి ఈ వ్యతిరేకతను అధిష్టానాన్ని దృష్టికి తీసుకెళ్తే వీరాంజనేయులు అనే అభ్యర్థిని మార్చి సూటబుల్ క్యాండిడేట్ని ఇస్తే మేము అత్యంత మెజారిటీతో ఈ శింగనమల నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాలనేటువంటి నమ్మకం, విశ్వాసంతో, ఉత్సాహంతో చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ అయింది ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వీరాంజనేయులు ఎందుకు సూటబుల్ కాదని మీరు అనుకుంటున్నారు?
వీరాంజనేయులు గారు సూటబుల్ కాదని ఎందుకు అనుకుంటున్నారంటే ఇది ప్రతి ఒక్కరికి కూడా నిగూఢమైనటువంటి విశ్వాసము. ఆయన ఏ రోజు పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి కాదు, రాజకీయాలు అంటే తెలియని వ్యక్తి, రాజకీయాలకు పూర్తిగా దూరం ఉన్నటువంటి ఒక నాయకుని దగ్గర, ఒక వ్యక్తి దగ్గర పనిచేసినటువంటి వ్యక్తి అని చెప్పేసి ఈ రోజు అందరూ మాట్లాడుకుంటున్నారు తాలూకా వ్యాప్తంగా. కాబట్టి ఆయన అయితే ఈ నియోజకవర్గంలో ఓట్లు సాధించలేరు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పార్టీని దెబ్బ కొట్టాలా, ఎదుర్కోవాలంటే సత్తా కలిగిన క్యాండిడేట్ కావాలా, 10 మందిలో పోయి 10 ఓట్లు సంపాదించుకునే క్యాండిడేట్ కావాలనే ఒక ముఖ్య ఉద్దేశము. కానీ నాయకులకు ఉన్నటువంటి ఉద్దేశం ఏమి, మా పార్టీ ఓడిపోకూడదు, మా పార్టీ గెలవాల, మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈరోజు ఈ ప్రోగ్రాం చేసి ఈ ప్రోగ్రామ్ను అధిష్టానం దృష్టికి తీసుకుపోయి క్యాండిడేట్ మార్పు కోసం చేసే ప్రయత్నంలో భాగమే ఈ కార్యక్రమాన్ని నేను చదువుతాను.
కేవలం సాంబశివారెడ్డి నియమించినారు కాబట్టే వద్దు అని వ్యతిరేకత వస్తుంది. అదే సాంబశివారెడ్డి కాకుండా డైరెక్ట్ అధిష్టానం ఎవరిని పెట్టినా కూడా ఈ వ్యతిరేకత వచ్చేది కాదు అంటున్నారు. ఇది నిజమేనా?
అదే సాంబశివారెడ్డి గారిని ఇక్కడ ఏమి ఎవరు వ్యతిరేకించడం లేదు. సాంబశివారెడ్డి గారిని వ్యతిరేకించే పాయింట్ ఏమంటే, సాంబశివారెడ్డి గారు ఇంతమంది పెద్ద నాయకులందరినీ కూడా 6 మండలాల్లో ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను విస్మరించి నువ్వు ఏకపక్షంగా క్యాండిడేట్ తెచ్చినావు కనుకనే ఈ రోజు ఇంతటి వ్యతిరేకత రావడం జరిగింది. మీరందరికీ కూడా తెలుసు, గతంలో ఇట్లాంటి పరిస్థితి మనం ఎప్పుడైనా చూసామో చూడలేదు. కానీ ప్రథమంగా ఈసారి రావడం నిజంగా అంటే బాధాకరం సింగనమలకి. ఈ బాధలను పంచుకోవడానికి, జనాలకు తెలియడం కోసం, అధిష్టానానికి తెలియడం కోసమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
మళ్ళీ కూడా అంటే వచ్చే వారంలో ఇంకా పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టదలుచుకున్నారు అని వింటున్నాం, నిజమేనా?
అది ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. క్యాండిడేట్ను మార్స్తే ఇక్కడికి అంతం అయిపోతుంది, మార్చకపోతే ఇది ఇంకా పూర్తిగా తాలూకా వ్యాప్తంగా విస్తృతం చేసి దీన్ని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలం అయ్యేంత వరకు పోరాడడానికి నాయకులంతా సిద్ధంగా ఉన్నారు.
సింగనమల నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వివిధ మండలాల నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు వచ్చి అనంతపురంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు.
గడప గడప పనులు చేశారను, ఎన్ఆర్ఈజీఎస్ పనులు చేశారను, లేకపోతే మీరు సర్పంచులుగా ఉన్నారనో, మీరు ఎంపీపీలుగా జెడ్పీటీసీలుగా ఉన్నారనో మీకు తోకలు కట్ చేస్తామనో, లేకపోతే మీకు రావాల్సినటువంటి బిల్లులు రాకుండా ఆపుతామని కూడా చెప్పేటటువంటి సాహసం చేయవచ్చు.
అసలు ఈ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు అనే విషయంపై ప్రస్తుతం మనతో మాజీ ఎమ్మెల్యే యామిని బాలగారు ఉన్నారు. ఆమె అడిగి మరింత వివరాలు తెలుసుకుందాం.
మనం ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు.
మేడం, ఎందుకు ఈ మీటింగ్?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా నిష్పక్షంగా చెప్పాడు, తనకు కావాల్సింది ఈ రాష్ట్రంలో 175కు 175, ఆయన 174 స్వీకరించడానికి సిద్ధంగా లేడన్న సంకేతాన్ని ఇచ్చాడు.
సింగనమల నియోజకవర్గం శాసనసభ ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి. శాసనసభ్యులుగా ఎన్నుకునే వాళ్ళను ప్రాధాన్యత తీసుకోవాలన్నది ఇక్కడ సభ్యుని ఎన్నిక సక్రమంగా ప్రజాభిప్రాయ ప్రకారంగా నాయకుల అభిప్రాయాన్ని తీసుకోలేదన్నది ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంశం.
కాబట్టి మనం అందరం కూడా ఎవరైతే ఉన్నామో మనమందరం కూడా మన వాల్యూమ్ తప్పకుండా గట్టిగా నిరూపిద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 175 175 స్థానాల్లో గెలిచే విధంగా
ఎందుకు మేడం ఇంతమంది మండల వ్యాప్తంగా ఉన్న కేవలం 100 మంది అని ఈ రోజు అనుకున్నారంట, మళ్ళీ పెద్ద ఎత్తున మీటింగ్ పెడదాము నెక్స్ట్ 1 వీక్ తర్వాత అని.
ఒక నూతన కొత్త అభ్యర్థిని ఎదుర్కొనే విధంగా అందరం కలిసి గట్టిగా పోరాడదాం.
కానీ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జనాలు వచ్చారు, దీన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది?
అతి తొందరలోనే మనమందరం కూడా మరొకసారి మనమందరం కలిసి మన యొక్క నినాదాన్ని గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ అధ్యక్షులకి, జిల్లా అధ్యక్షులకి, జిల్లా ఇన్ఛార్జ్లకి మనం అందరం కూడా పోరాడుతూనే ఉందాం.
ఇక్కడ ఉండేది ఒకే అభిప్రాయం, గౌరవ ముఖ్యమంత్రి గారిని తిరిగి ముఖ్యమంత్రి చేయాలన్నదే మా అందరి అభిప్రాయం. కానీ సింగనమల నియోజకవర్గ అభ్యర్థి ఎన్నికలో ప్రాధాన్యత అందరికీ ఇచ్చింటే ఈ సమస్య రాదు.
తప్పకుండా కూడా ఆ పోరాటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క మనోభావాలు విజయం సాధిస్తాయని ఆశిస్తూ ఈ
ప్రాధాన్యత కేవలం సాంబశివారెడ్డి గారు పెట్టిన వ్యక్తిని తెచ్చినారని వీళ్ళంతా వ్యతిరేకిస్తున్నారు అనుకోవచ్చా?
కాదు, నియోజకవర్గంలో చాలా మంది పార్టీకి పనిచేసిన వ్యక్తులు ఉన్నారు, వారిని పరిగణలో తీసుకోలేదన్నదే ఇక్కడ సమస్య.
అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన
నియోజకవర్గం అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పెట్టిన కోట. రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే 2004, 2009లో విజయం సాధించిందో, అదేవిధంగా 2019, 2024లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగనమల నియోజకవర్గంలో గెలవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశం కావడానికి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకగణం, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సానుభూతి పరులు ఎప్పుడైతే ఈ నియోజకవర్గంలో ఒక సమన్వయకర్తను, ఒక నూతన సమన్వయకర్తను ప్రకటించారో, ఆ నూతన సమన్వయకర్తను ప్రకటించినప్పటి రోజు నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పూర్తిగా వేదనతో, బాధతో ఉన్నారు. ఎందుకు అనంటే ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్త, నాయకులు, లేకపోతే ఉన్నతమైన చదువు చదువుకున్నటువంటి వాళ్ళు మా యొక్క సమన్వయకర్తలుగా వస్తారని చెప్పేసి మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా భావించడం జరిగింది. అందుకు భిన్నంగా ఇక్కడ కేవలం ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఒక ముగ్గురు నలుగురు వాళ్ళే ఒక నిర్ణయాన్ని తీసుకొని ఆ నిర్ణయాన్ని పార్టీ వద్దకు తీసుకెళ్ళి ఆ పార్టీ చేత వాళ్ళు చెప్పినటువంటి వ్యక్తినే ఎప్పుడైతే సమన్వయకర్తగా ప్రకటించారో, ప్రకటించినప్పటి రోజు నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా పూర్తిగా బాధపడతా ఉన్నారు, పూర్తిగా ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఎందుకు ఇలా జరిగింది, ఇలాంటి వ్యక్తుల మధ్య, ఇలాంటి శక్తుల మధ్య మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థిని గెలిపించుకోగలుగుతామా అని యొక్క ఆవేదనతో ఒకరికి ఒకరుగా అందరం తోడై కొద్దిమంది గడిచిన పోయిన నెలలో కూడా మేమందరం కూడా మాట్లాడుకుని మేమందరం కొద్దిమంది ఒక 5 మందో 10 మందో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళము ఎందుకు అందరికీ చెప్పాలా, ముఖ్యమైనటువంటి నాయకులకి ఈ విషయాన్ని చెప్దామని మన జిల్లాకు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పెద్దలకు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మనం తీసుకున్న పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయమో లేకుంటే పార్టీ ప్రకటించినటువంటి సమన్వయకర్త పార్టీకి అనుకూలంగా లేదు, ప్రజలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా సుముఖంగా లేరు, పార్టీ కష్టాల్లో పడుతుంది, పార్టీ డ్యామేజ్ అయిపోతూ ఉంది, తొందరగా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ఒక సమన్వయకర్తను మార్చండి అని చెప్తే ఒకే ఒక విషయంలో చాలా క్లుప్తంగా ఆయన చెప్పారు, తప్పకుండా కూడా ఈ రోజుకి మేమేం బీఫారం ఇవ్వలేదు, కేవలం సమన్వయకర్తనే నియమించాము. చాలా పార్టీకి ఐప్యాక్ కావచ్చు, ఇంకా 2-3 సర్వే టీంలు ఉన్నాయి. ఆ సర్వే టీంలు అన్నీ కూడా ఆ సర్వే టీంల ఆధారంగానే నూతన అభ్యర్థిని ప్రకటిస్తారు. మీరెవరు కూడా అధైర్యపడద్దండి, తప్పకుండా మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉండని చెప్పారు. వాళ్ళ యొక్క విజ్ఞప్తి మేరకి మేమందరం కూడా కేవలం ఈరోజు ఒక 100 మందో 120 మందో, ముఖ్యంగా మండలాల్లో నుంచి ఒక 20 మందో 30 మంది మాత్రమే ఇక్కడ సమావేశమవుదామని అనుకుందాం. కానీ ఈరోజు ఉన్నటువంటి ఈ సోషల్ మీడియాలో, ఆ సోషల్ మీడియాలో ఈరోజు కొందరు నాయకులు ఇలా కలుస్తూ ఉన్నారు అని చెప్పడంతో ఈరోజు ఇది కొద్ది మందిది కాక ఒక పెద్ద సమావేశంగా మారిపోయింది. ఈ సమావేశంలో కూడా మేమందరం కూడా నిర్ణయించుకునేది ఏముందంటే, భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గంలో గెలిపించుకోవడానికి మేమందరం కూడా సమిష్టిగా అందరం కూడా సమన్వయంతో పనిచేసి తప్పకుండా ఈ నియోజకవర్గంలో సమన్వయకర్తను మార్చుకోవడంతో పాటు ఈ నియోజకవర్గంలో Jaganmohan Reddy party YSR Congress party జెండా రెపరెపలాడాలి. ఎందుకంటే నష్టపోతే కేవలం ఒకరో ఇద్దరో ఒక కుటుంబమో ఇంకో కుటుంబాలో నష్టపోయేది కాదు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి పేద ప్రజలందరూ కూడా అబాసు పాలవుతారు, వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి వాళ్ళందరి కోసమే మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. భవిష్యత్తులో కూడా మేమందరం కూడా ఒకటిగా ఇంకా ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మా యొక్క విజ్ఞప్తిని, మా యొక్క విన్నపాన్ని, అంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలను పార్టీ మన్నించే వరకు కూడా మేము ఒక కార్యక్రమాన్ని రూపొందించుకొని ముందుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాం.
వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వారి వారి అభిప్రాయాలు వాళ్ళు తెలియజేసినారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ సమన్వయకర్తను మార్చి తీరాల్సిందే, లేకపోతే పార్టీకి తీవ్రమైన నష్టం జరుగుతుంది అంటూ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. సమన్వయకర్త కావాలంటే ఉండొచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థిగా వేరే వారిని బరిలేకి దింపితే తప్ప శింగనమల నియోజకవర్గం గెలుపు అవకాశాలు ఉండవు, లేదంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారే అవకాశం ఉంది. కావున అధిష్టానం తక్షణం స్పందించి సమన్వయకర్తను మార్చాల్సిందిగా అభ్యర్థిస్తున్నాము. ఇది కేవలం ఆరంభం మాత్రమే అంటున్నారు. ఇంకా మరొక మీటింగ్ కూడా పెద్ద ఎత్తున, ఒకవేళ అధిష్టానం స్పందించకపోతే పెద్ద ఎత్తున మళ్ళీ కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకొని అధిష్టానానికి తెలియజేసేట్లు చేస్తాము అంటూ కూడా నాయకులు అన్న పరిస్థితి. కెమెరామెన్ సాయితో డిహెచ్ రెడ్డి, అనంతపురం.